Hi friends, welcome back to our channel smiley suma. ఇది వచ్చేసి కాశీలో రెండో రోజు అనమాట. ఉదయాన్నే రెడీ అయ్యి ఇక్కడున్న గుళ్ళన్నీ తిరిగి చూసుకుందామని చెప్పేసి బయలుదేరుతున్నాం. కాశీలో చాలా ప్రత్యేకమైన గుళ్ళు ఉన్నాయంట. వాటిల్లో కొన్ని అంటే మనం ఎన్ని చూడగలిగితే అన్నీ చూద్దామని చెప్పేసి మేము రెండు ఆటోలు అయితే మాట్లాడుకొని అన్ని గుళ్ళకైతే వెళ్తున్నాం అనమాట. నేను కొన్ని కొన్ని వీడియో తీయగలిగాను, కొన్ని తీయలేకపోయాను. తీసిన వరకు అయితే చూపిస్తాను, చూసేయండి. నాకైతే బాగా నచ్చినాయి అన్ని గుళ్ళు కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి అబ్బ ఇక్కడ. ఇది వచ్చేసి మేము కాశీలో తీసుకున్న హోటల్ అనమాట. హోటల్ అయితే చాలా బాగుంది, నీట్గా, రేటు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంది, అన్నిటికి కూడా దగ్గరగా ఉందన్నమాట హోటల్ అనేది. అందుకని చెప్పేసి మేము ఇక్కడైతే తీసుకున్నాం. ఇక్కడ నుంచి గంగా స్నానానికి నడుచుకుంటేనే వెళ్ళిపోవచ్చు అనమాట. అన్ని గుళ్ళకు కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే అన్ని ఒకే రోజు అంటే కుదరదు కదా, అందుకని ఒక ఆటో మాట్లాడుకుని వెళ్ళామన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఈ గుడికి అయితే వెళ్ళాం. గుడి అయితే చాలా బాగుంది చూడటానికి. కాకపోతే లోపల వీడియోస్ అయితే ఏం తీయలేదు నేనైతే. అక్కడ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు బయట ఒక ఆయన అయితే ఇలా బొట్లు పెడుతున్నాను అనమాట. వెళ్ళే వాళ్ళందరికీ, అంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళందరికీ అయితే బొట్లు అయితే పెడుతున్నారు. అందుకని నేను కూడా పెట్టించుకున్నాను. పెట్టించుకోకముందు నా మొఖానికి, పెట్టించుకున్నాక నా మొఖానికి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇక్కడ దర్శనం చేసుకుని ఇంకో గుడికి అయితే వెళ్ళాం. ఇది ఇంకో గుడి అనమాట. ఈ గుడి చాలా బాగుంది చూడటానికి. చూడండి గుడి, అన్ని గుళ్ళు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి ఈ గుళ్ళన్నీ కూడా. అన్ని గుళ్ళకి వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, ఎమ్మంటే మళ్ళీ ఇంకో గుడికి వెళ్ళటం, ఇలా అయిపోయిందనమాట ఆ రోజు పరిస్థితి. ఎందుకంటే ఈ ఒక్క రోజులోనే అన్ని కవర్ చేయాలి అని. అది రెండోది అయిపోయింది కదా, ఇది మూడో గుడి అనమాట. ఇక్కడ కొంచెం వీడియో తీసానులేండి కొంచెం టైం ఉండేసరికి. ఇది గవ్వలమ్మ టెంపుల్ అనమాట. నిజంగా గవ్వలమ్మ టెంపుల్ చాలా బాగుంది. అమ్మవారిని చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మనం 5 గవ్వలు కొనుక్కొని 4 గవ్వలు అమ్మవారికి ఇచ్చి ఒక గవ్వ మనం ఉంచుకోవాలన్నమాట. గవ్వలమ్మకి గవ్వలు ఇచ్చేటప్పుడు కాశీయాత్ర ఫలం మాకు, గవ్వలు మీకు అని చెప్పేసి ఇవ్వాలన్నమాట. అక్కడ ఇదే గుళ్ళో చిన్న గృహలో అయితే ఒక గుడి అయితే ఉంది, చిన్న విగ్రహం ఇదే అనమాట. లోపల చూడండి ఎలా ఉంది, కాళికామాతలాగా. ఇదైతే పరశురాముడు గుడి అనమాట. మేము గుడికి వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒకటి అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే యాత్ర వెళ్తే పాత్ర తెచ్చుకుంటే మంచిది అంటారు కదా, అందుకని ఇక్కడైతే మేము అన్నపూర్ణమ్మ ఉంటాయి కదా విగ్రహాలు, అవి అయితే తీసుకున్నాం. రీజనబుల్గానే బాగున్నాయని చెప్పేసి అక్కడైతే తీసుకున్నాం అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఏవో ఒకటి తీసుకురావాలి కదా అని చెప్పేసి మన వాళ్ళకి అంటే అమ్మ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఒక 10 అయితే తీసుకున్నాను, అమ్మ వాళ్ళకి అక్క వాళ్ళకి ఇవ్వటానికి. అక్కడి నుంచి ఇది ఇంకొక గుడి అనమాట. ఇది వచ్చేసి నాలుగో గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ లోపలికి సెల్లు రానివ్వట్లేదు. ఇంక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఆయన కాశీదారం కట్టారనమాట. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఈ గుళ్ళో లోపలికి వెళ్ళేటప్పుడు చూడండి రాళ్ళతోటి భలే చేశారనమాట. ఇవన్నీ కూడా ప్లాస్టిక్వి కాదు, రాళ్ళతో చెక్కారనమాట. ఇంట్లో పెట్టుకునే తేబేలు ఉంటాయి కదా, అలాంటి వాటిని చిన్ని చిన్ని వాటిని పెద్ద పెద్ద వాటిని అన్ని రకాలు, అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్నిటిని అయితే చెక్కి పెట్టారు. అలాగే ఇక్కడ గుడ్ల గుబి కూడా ఉన్నాయి. అన్నీ కూడా చేతులతో చెక్కినాయి కాబట్టి చాలా బాగున్నాయి చూడటానికి. కాకపోతే మేమైతే అక్కడ ఏం కొనుక్కోలేదు. ఆ గుళ్ళో నుంచి బయటికి రాగానే మాకైతే మంచి ఇడ్లీ స్మెల్ వచ్చిందనమాట. ఇంకేముంది, అక్కడికి వెళ్ళాము. ఇడ్లీ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. అంటే మన ఆంధ్ర ఇడ్లీ ఎలా ఉంటాయి అలా ఉందనమాట. చట్నీ కూడా నాకైతే బాగా నచ్చింది. అక్కడైతే 2 ప్లేట్లు అయితే ఇడ్లీ తిన్నాను, నిజంగా చాలా బాగుంది. ఇంకా కాశీ మొత్తం వెతికినా దొరకని ఏకైక ఫుడ్ ఏదైనా ఉందంటే ఇదే అనమాట నేను తిన్న వాటిల్లో. అక్కడి నుంచి ఇంకో గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడ గుళ్ళన్నీ కూడా చూడండి ఎంత బాగుంటాయో చూడటానికి.
లోపలికి నిజంగా చాలా లోపలికి వెళ్ళాలి. వెళ్ళాక నిజంగా గుడి అయితే చాలా పెద్దది. ఎంట్రన్స్లోనే చూడండి పార్క్ ఉన్నట్టుంది అనమాట. గుడి కూడా నిజంగా బాగుంది. లోపలికి అంత ప్రశాంతంగా ఉందనమాట. నేను వీడియో తీసింది అన్ని కూడా దర్శనం అయినాక మళ్ళీ ఇవన్నీ వీడియో కోసం పోజ్ అనమాట. అంతే, ముందు దర్శనం చేసుకున్నాక వీడియో తీసుకున్నాను. వీటిని తీసుకోవచ్చు అంటేను. ఇది వచ్చేసి రాములవారి టెంపుల్ అనమాట. చాలా బాగుంది రాములవారి టెంపుల్. ఇక్కడ వచ్చేసి మేము ఇంకొక గుడికి వెళ్తున్నాం. ఇది ఆరో గుడి అనమాట. ఈ గుడి కూడా చాలా బాగుంది. లోపల వీడియో తీసుకుంటున్నా కానీ ఏమనలేదనమాట. ఫస్ట్ అన్ని దర్శనం చేసుకున్నాక మళ్ళీ వీడియో అయితే తీసుకున్నాను. నిజంగా చాలా బాగుంది. మీరు కూడా చూసేయండి ఒకసారి గుళ్ళో అంటే దేవుళ్ళని. నిజంగా నాకైతే బాగా నచ్చినాయి అబ్బా అన్ని గుళ్ళల్లో దేవుళ్ళు అయితే. ప్రతి దేవుడికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. నిజంగా మనం దర్శనం చేసుకున్న దగ్గర నెమలీకతోటి ఆయన మనకి అంటే దీవిస్తున్నమాట. నెమలీకతో కొడతారు అక్కడ వాళ్ళందరూ కూడా ప్రతి గుళ్ళో కూడా. దర్శనమైనాక బయటకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రసాదం పెడుతున్నారు అనమాట. ఇప్పుడే ఇడ్లీ తిన్నావు కదా అక్క, మళ్ళీ ఇంతలో ఒక ప్రసాదం కావాలా అని అనుకుంటున్నారా? దేవుడి గుడికి వచ్చినప్పుడు ప్రసాదం ఒక స్పూన్ అన్న తినాలండి, అప్పుడే మంచిది మనకి. ఏదో ఆశ కొద్ది కప్పు తీసుకున్నాలే కానీ ఒక స్పూన్ నోట్లో పెట్టుకోగానే నాకు నచ్చలేదనమాట. ఎందుకంటే అసలు ఉప్పు లేదు, కారం లేదు, సప్పగా ఉంది. ఉత్తన్నం కూడా తినలేమంత ఇదిగా. సర్లే తీసుకున్న నేరానికి తినక తప్పదని తినేశాను. అక్కడి నుంచి ఏడో గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఎంట్రన్స్లోనే సెల్లులు తీసేసుకున్నారు కాబట్టి లోపలికైతే సెల్లు అలో లేదు. నిజంగా బాగుంది గుడి అయితే. ఆ గుడి నుంచి బయటకు వచ్చాక మేమైతే షాపింగ్ చేసాం. ఇక్కడ ఒక జెండా తీసుకెళ్తే చాలా మంచిది అన్నారని చెప్పేసి మేము అన్నీ ఇక్కడే తీసుకున్నాం అనమాట. జెండా కానీ అలాగే కాశీ దారాలు కానీ అవన్నీ అయితే కూడా నేను ఇక్కడే తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చినాయి. అన్నీ వరుసగా ఉన్నాయి అనమాట. అందుకని చెప్పేసి తీసేసుకున్నాను. బాగున్నాయి చూడటానికి. జెండా మంచిదని చెప్పేసి చిన్న జెండా కాకుండా పెద్ద జెండా తీసుకున్నాను. మా ఇంటికి పెద్దగా ఉండాలి కదా, సరిపోవాలి కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే ఆంజనేయ స్వామిది చిన్న బొమ్మ అయితే తీసుకున్నాను అనమాట. మన గడపకు తగిలించుకునేది. అది కూడా నాకు బాగా నచ్చినాయి, అందుకని చెప్పేసి అక్కడ తీసుకున్నాను. ఇక్కడ బొమ్మలు గాజులు అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే బొమ్మలతో ఆడుకునేంత చిన్నపిల్లలు మా ఇంట్లో ఎవరు లేరు కదా, తీసుకుపోవడానికి కూడా చాలా మూత బరువు, ఎందుకులని చెప్పేసి తీసుకోలేదు. అక్కడి నుంచి ఇంకో గుడికి అయితే వెళ్తున్నాం. అంటే అది మ్యూజియం లాగా ఉందనమాట. అదికి నది దాటి వెళ్తున్నాం. దానికోసం నది దాటి వెళ్ళాక చూపిస్తాను, చూసేయండి. ఇదే అనమాట ఆ గుడి. ఆ గుడి మళ్ళీ మ్యూజియం అన్నీ ఉన్నాయి కూడా ఇక్కడ. ఈ గుడి బయట ఒక ఆమె పూసలు అమ్ముతుందనమాట. ఆ పూసలు బాగున్నాయి, దండలు, ముత్యాల దండలు, అలాగే పగడాలు, నల్లపూసలు అనమాట. సర్లే అని చెప్పేసి అవి రెండు అవి రెండు అయితే తీసేసుకున్నాను అక్కడ. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. లోపలికైతే సెల్ తీసుకెళ్ళొచ్చు కానీ వీడియోలు తీయడానికి అయితే ఒప్పుకోవట్లేదు. అయినా వాళ్ళ తెలియకుండా కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీశాను. చూడండి, ఇవన్నీ రాజులు వాడినవి అనమాట. వాళ్ళు వాడిన పల్లకీలు, కుర్చీలు అవన్నీ ఉన్నాయి. అసలు జీబులు కూడా ఉన్నాయండి, చాలా పెద్దవి. అంటే వెనకటి కాలం నాటి జీబులు కూడా ఉన్నాయి అక్కడ. ఇవన్నీ వాళ్ళ మంచాలు, డైనింగ్ టేబుల్ అనమాట. అక్కడి నుంచి కొంచెం పైకి వెళ్తే అక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ బట్టలు అనమాట. రాజులు అప్పట్లో అంటే ఎన్ని సంవత్సరాల క్రితమో వాడిన బట్టలు అనమాట. ఇలా చీరలు అవన్నీ అయితే అలా తగిలిచ్చారు. కొన్ని చోట్ల అయితే ఏకంగా బొమ్మలకైతే బట్టలు వేసి పెట్టారనమాట. రాజు కట్టుకున్నవి, రాణి కట్టుకున్నవి. చూడండి మన బొమ్మలు ఉంటాయి కదా షోకేస్లో, వాటికైతే పెట్టారు ఇక్కడ. ఇదైతే రాజు వేసుకున్న కోట్ అనమాట. అదంతా చిరిగిపోయిందని చెప్పేసి పక్కన అలా పనుకోబెట్టారు. వాటిని తాగడానికి కూడా లేదు. దాని మీద సంవత్సరము ఏ రాజు వేసుకున్నాడో అవి కూడా రాసి పెట్టిందనమాట. కొంచెం పాడైనాయి, కొన్ని పాడవలేదు. ఇక్కడ చూడండి తుపాకులు రాజుల కాలం నాటివి అనమాట. ఫస్ట్ టైం అనమాట దగ్గర నుంచి చూడటం. అసలు అప్పట్లోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి మోడల్స్. అప్పట్లోనే చూడండి చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వెనకటి కాలం నాటివే, కాకపోతే కొన్ని కొన్ని పాడవకుండా ఇలా గాజు వాటిలో అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి అది ఉంటుంది కదా త్యాబేలు, త్యాబేలు పైన డొప్ప అనమాట అదంతా. ఇదే అనమాట మొత్తం మ్యూజియం. ఇక్కడ నిలబడి మొత్తం వీడియో అయితే తీసి చూపిస్తున్నాను మీకు ఎలా ఉండిద్ది అనేది. కిందకి వెళ్ళాక కూడా మొత్తం చూపిస్తానులేండి. ఇక్కడ లోపల పక్క ఒక గుడి అయితే ఉంది, వేసకాసి గుడి అనమాట. ఆ గుడి పక్కనే నది కూడా ఆనుకొని ఉందనమాట. చాలా బాగుంది గుడి అయితే. మనం యాత్ర పూర్తి అవ్వదనమాట ఈ దేవుణ్ణి దర్శనం చేసుకోకపోతే. ఒక గంట సేపు మొత్తం అయితే తిరిగామబ్బా. చూడటానికి చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అందరూ కూడా ఎండని కూడా లేకుండా బాగా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నారు అక్కడ. చూడండి ఇదే అనమాట మొత్తం రాజుల కాలం నాటి బంగ్లాలు కాబట్టి అంత గట్టిగా ఉన్నాయో అప్పట్లోనే చూడండి అంత బాగా కట్టారు. నిజంగా నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు వాళ్ళకి సిమెంట్ ఇసుక కావాలి కానీ అప్పుడు వాళ్ళకి సిమెంట్ ఇసుక లేకుండానే చూడండి బండలతోటి మట్టితోటి కట్టారనమాట వాటన్నిటిని. నిజంగా చాలా బాగున్నాయి. మధ్యలో ఎంత ప్లేస్ ఉందో చూడండి. ఇంకా మేము అక్కడ దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు అప్పుడే టైం వచ్చేసి 1, 12:30 1 అవుతుంది. స్కూల్ వదిలిపెట్టారు. పిల్లలందరూ అయితే స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట. కాశీలో మధ్యాహ్నం దాకే స్కూల్స్ ఏమో, అందుకే బ్యాగులు తీసుకుని మరీ వెళ్ళిపోతున్నారు మధ్యాహ్నం నుంచే. ఇందాక వెళ్ళిన వేసకాశి గుడికి మేము నది దాటి వెళ్ళాం కదా, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ట్రాఫిక్ అంతా అయిపోయింది. ఎందుకు అయిపోయిందని దిగి చూశాను. ఇక్కడ ఒక చెట్టుని అయితే పడేస్తున్నారు అనమాట. అంటే కరెంటు తీగలకు వాటికి అడ్డం వచ్చినట్టుంది, పడేస్తున్నారు. నిజంగా అదే చెట్టు పెరగడానికి కొన్ని సంవత్సరాలు పట్టిద్ది, కానీ కూలిపోవడానికి 10 సెకండ్లు కూడా పట్టలేదు చూడండి. అక్కడి నుంచి మళ్ళీ మేము కాలభైరవుడు గుడికి అయితే వెళ్ళామన్నమాట. ముందు రోజు వెళ్తే మాకు దర్శనం అవ్వలేదు, అందుకని చెప్పేసి మరుసటి రోజు అయితే వెళ్ళాము. నిజంగా కాలభైరవుడు గుడి చాలా బాగుంది. ఈయన ఈ కాశీని రచించే కాలభైరవుడు అంట. నిజంగా బాగుంది గుడి వచ్చేసి. మేము గుడి దగ్గరకు వచ్చేసరికి 2 అయిందనమాట. అందుకని గుడి క్లోజ్ చేశారు. మళ్ళీ 3ంటికి ఓపెన్ అనమాట. అందుకని గంట సేపు అయితే మేము లైన్లో నిలబడి దేవుని అయితే దర్శనం చేసుకున్నాం. అంతసేపు నిలబడినందుకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది వచ్చి ఇక్కడ ఇంకో గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ఆ వాటర్ తాగి మళ్ళీ అదే వాటర్ని మన అమ్మ వాళ్ళకి పెద్దవాళ్ళకి తీసుకెళ్తే కాళ్ళ నొప్పులు అవన్నీ ఉండవంట. అందుకని చెప్పేసి అక్కడైతే మేము నీళ్ళు తాగి ఒక చిన్న బాటిల్కి అయితే నీళ్ళు తీసుకొని వచ్చేసాము. ఈ ఉన్న టైంలో మేము చూడగలిగిన గుడులన్నీ చూసామండి. అస్సలు ఫుడ్ కూడా లేదు. ఉదయం నేను ఇడ్లీ తిన్నా కదా, ఇంకా ఆ ఇడ్లీతోనే ఉన్నాం అనమాట. ఇప్పటికి కూడా ఫుడ్ తినలేదు. ఇంకా అన్ని గుళ్ళు అయితే అయిపోయినాయి కదా, ఇంకా వెళ్దాము ఊరికి అని రెడీ అయ్యేటప్పుడు మేమైతే షాపింగ్కి వచ్చాం. మనం ఎక్కడికి వచ్చినా షాపింగ్ అనేది తగ్గకూడదు, ఎందుకంటే కాశీ అనేది పద్దాకి వెళ్ళాం కాబట్టి కాశీలో ఏదైనా చీర తెచ్చుకుంటే మంచిదని చెప్పేసి చీరల షాపింగ్కి అయితే వెళ్ళాం. నాకు ఒక్కదానికే కాదు, అమ్మకి, అత్తకి, అక్క వాళ్ళకి, మా పిన్నమ్మకి కూడా తీసుకున్నాను. వాటిలో పాటు నాది కూడా తీసుకున్నాను అనమాట. అనుషకి ఫస్ట్ సెలక్షన్ చేసాము. ఇవి వచ్చేసి అనుష అనమాట చీరలు బాగున్నాయి. తను సెలక్షన్ చేసుకుని పక్కన పెట్టుకుంది. ఫస్ట్ తనకే బిల్ వేయించామన్నమాట. తర్వాత వచ్చేసి నాయి తీసుకున్నాం. నా అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అన్ని బిల్లు వేయించుకున్నాం అనమాట. కన్ఫ్యూజన్ లేకుండా ఎవరి బిల్లు వాళ్ళకి నీట్గా. చూడండి మొత్తం చీరలు అయితే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి అనుషావి, నావైతే ఇవన్నమాట. నా ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను, చూసేయండి. వీటిలో నేను ఏ చీర తీసుకున్నాను అనేది కామెంట్ చేయండి. ఇవి నా చీరలు. ఇంతవరకు అయితే బిల్లు వేయించుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరాం. నిజంగా ఉదయం తిన్న ఇడ్లీతోనే మేము అసలు ఏ ఫుడ్ తినకుండా కాశీ మొత్తం తిరిగినా కూడా నిజంగా అలసట అనిపించలేదు. నిజంగా దేవుడు మహిమేనండి. నిజంగా నాకైతే గట్టిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక పూట తినపోతే నీరసం వస్తుంది. అలాంటిది మేము అసలు ఫుడ్ సరిగ్గా తినకపోయినా, ఆ రోజు అసలు తినకపోయినా మాకు నీరసం అనిపించలేదు. పైగా కూడా మేము మొత్తం నడిచాము కూడా. ఇప్పటికి కూడా తినకుండా ఇంకా బస్ ఎక్కేసి పడుకున్నాం. పడుకొని కాసేపు సరదాగా అందరూ అయితే నిద్రపోతున్నారు. నేను లక్ష్మక్క ఎదురుగా పడుకొని వ్యవహారం చేస్తా ఉన్నాం అనమాట. నిద్ర అయితే పట్టలేదు. ఎందుకంటే మాకు ఉదయాన్నే ఫ్లైట్ ఉంది. ఫ్లైట్ టయానికి వెళ్తామా లేదా అని ఒక టెన్షన్ తోటి నిద్ర కూడా పట్టట్లేదు అనమాట. నేను ఫస్ట్ టైం అయితే ఫ్లైట్ ఎక్కుతున్నాను. ఇప్పుడు ఢిల్లీ అయితే వెళ్తున్నాం మేము బస్సులో. ఇంతటితో అయితే కాశీ యాత్ర అయితే ముగిసిపోయింది అబ్బా. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మేము వెళ్ళిన గుళ్ళల్లో మీకేమైనా తెలిసి ఉంటే ఆ గుడి పేరు అయితే కామెంట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.